శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రత్యేకంగా సింహరాశి వారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలైతే చెప్పుకోబోతున్నాం. ఎందుకంటే సింహరాశి వారి గురించి కొన్ని ముఖ్యంగా ఈరోజు జరగబోయే విషయాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే సింహరాశి వారు మీరు ఈ వీడియోను చూసేసరికి మీ గుండెల్లో ఒక తిమ్మిరిగా ఉంటుంది. ఎందుకంటే అక్టోబర్ పది శుక్రవారం మీ జీవితంలో ఒక అద్భుతమైన కానీ భావోద్వేగపూరితమైనటువంటి మార్పు అనేది రాబోతుంది. అయితే ఈ మార్పు ఎందుకు వస్తుంది, అలాగే మీ కళ్ళ వెంట అసలు నీళ్లు కూడా ఆగని పరిస్థితి జరగబోతుంది. కానీ ఆ నీరే ఆ నీరు వెనక దాగి ఉన్న అర్థం చాలా లోతైనది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీ యొక్క జీవితంలో జరిగే మార్పు తెచ్చే రోజుగా ఇది ఉండబోతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాము, అలాగే మీరు చేయవలసిన ముఖ్యమైన పనులు ఏమిటి అన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే మరి సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశిగా ఉంటుంది. ఈ ఐదవ రాశి వారైనటువంటి సింహరాశి వారు రాజసంతో ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. వీరు తమ గౌరవం, ప్రేమ, విశ్వాసం కోసం ఏదైనా చేయగలుగుతారు. ఇతరులు ఇతరులు ఇతరుల బాధలను తట్టుకోలేరు. కానీ తమ బాధలను బయటికి అస్సలు చెప్పలే చెప్పరు. బయటకు బలంగా కనిపిస్తారు, కానీ మనసులో చాలా మృదువుగా ఉంటారు. ఎవరైనా తమ హృదయాన్ని తాకితే వారికి జీవితాంతం గుర్తుంచుకుంటూ ఉంటారు. అందుకే సింహరాశి వారు భావోద్వేగం అతి గాఢంగా ఉంటుందనే చెప్పాలి. అయితే ఇటీవల పరిస్థితుల్లో, ఇటీవలి కాలంలో సింహరాశి వారు ఒక నిరీక్షణలో ఉన్నారు. ఒక వ్యక్తి నుంచి ఒక సమాధానం రా రాక రాకపోవడం, ఒక కల నెరవేరకపోవడం, లేదా జీవితంలో ఏదో ఒక అంచనాపై ఎక్కువ ఆశలు పెట్టుకోవడం వలన మనసు నిండుగా ఒత్తిడిగా ఉంటుంది. గుండెల్లో మాట ఉంటుంది, కానీ బయటకు రావడం లేనటువంటి పరిస్థితి. ఈ నిరీక్షణ, ఆతృత మరియు ఆశలు కలగలిసి ఇప్పుడు ఒక భావోద్వేగ విస్ఫోటనం లాంటి దశకు చేరుకుంటున్నాయి. అయితే అదే మీకు ఈ యొక్క అక్టోబర్ పదవ తేదీన జరగబోయే ఒక ముఖ్యమైన పరిణామమే మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే దిశగా ముందుకు రాబోతుంది. అయితే ఈరోజు మీకు ఒక వార్త వినిపించబోతుంది. అది ఏంటంటే, ఒక పాత స్నేహితుడు లేదా పాత ప్రేమకు సంబంధించిన విషయం, లేదా ఒక బంధువు, లేదా జీవితంలో మిమ్మల్ని దూరం దూరం చేసిన ఒక వ్యక్తి గురించైనా కావచ్చు. ఆ వ్యక్తి గురించి లేదా అతని నుంచి వచ్చే సందేశం గురించి తెలిసినప్పుడు మీ మనసు, మీ యొక్క గుండె ఒక్కసారిగా ఆగిపోయినంత పని అవుతుంది. ఇంతకాలం ఎదురు చూసినది ఇదేనా అని ఆలోచింతగా ఆలోచించేంత భావోద్వేగం వస్తుంది. అది బాధ కన్నా చాలా పెద్దదిగా ఉంటుంది. అది విముక్తి. ఎంతకాలం వెయిట్ చేసినది ఏదో ఒక రూపంలో ముగుస్తుంది. అది సంతోషమా లేక కదిలించే వార్త అనేది మీ యొక్క మనసును బట్టి ఉంటుంది. అలాగే మీకు ఈరోజు మీ పెద్దలకు సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం గుర్తుకు రావడం, లేదా కాలం చేసిన వారి గురించి ఒక ముఖ్యమైన సమాచారానికి సంబంధించిన విషయం రావడం, మీ గురించి వారు చేసిన కొన్ని విషయాల గురించి తెలియడం మీకు ఒక్కసారిగా పూర్తిగా ఏం చేయాలో తెలియని విధంగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. చంద్రుడు, కేతువు మరియు సూర్యుని మధ్య ఉన్నటువంటి శక్తి యొక్క మార్పు సింహరాశి వారికి భావోద్వేగాలను బయటకు తెస్తుంది. ఇప్పటి వరకు మీరు దాచుకున్న బాధ, దాచుకున్న ప్రేమ, దాచుకున్న కోరిక ఈరోజు ఈ రూపంలో మీకు ఈరోజు రూపం దాలుస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈరోజు మీ యొక్క గతంలోని ఒక అధ్యయనానికి ముగింపు మరియు కొత్త ప్రారంభానికి సూచన కూడా వస్తుంది. అయితే ఇంత పరిస్థితుల్లో మీరు వెక్కి వెక్కి ఏడ్చేసే సందర్భం ఏ విధంగా ఉంటుందంటే, మీరు ఈ యొక్క పరిస్థితి ఎందుకు వస్తుందంటే, ఎందుకంటే మీరు అంతగా ఆలోచనలు పెట్టుకున్నారు. మీరు ఎవరితోనైతే ప్రేమగా నిజాయితీతో ఎదురు చూశారో, కానీ ఆ ప్రేమ, ఆ యొక్క విశ్వాసం తిరిగి రావడం ఆలస్యమైపోయింది. ఇప్పుడు మీరు వింటున్న వార్త ఆ ఎదురు చూపుకు చివరి పేజీలా ఉంటుంది. అదే ఈరోజు మీరు వినే ఒక ముఖ్యమైన వార్త వల్ల ఒక్కసారిగా ఏం చేయాలో కూడా అర్థం కాని రీతిలో, అలాగే మీరు పెట్టుకున్న ఆశంతా, నేను చేసిన కష్టమంతా ఇంతటితో పూర్తిగా అయిపోయినట్లేనా, అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనేటువంటి ఒక పూర్తిగా ఆలోచనలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే ఆ యొక్క భావోద్వేగం కన్నీటి రూపంలో బయటపడుతుంది. కానీ ఆ కన్నీరు బలహీనత కాదు, అది ఒక విముక్తి. మీ యొక్క ఆత్మకు మళ్ళీ శాంతినిచ్చేలా, మీ యొక్క ఆలోచనలకు పదును పెట్టేలా ఈ యొక్క పరిస్థితి రావడం మీకు రేపటి నుంచి మీ జీవితంలో మంచి వెలుగు రావడానికి ఒక ముఖ్యమైన కారణంగా అవుతుందనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అలాగే మీరు ఎంతో నిజాయితీతో ఎదురు చూశారు, మీరు ఎంతో నిజాయితీతో కష్టపడ్డారు, అయినా కూడా మీకు ఇది పూర్తిగా ఒక విధమైనటువంటి నిరాశగా మీకు రావడం వలన మీరు పూర్తిగా ఆలోచనలోకి వెళ్ళిపోతారు. అయితే ఇది జరగడం వల్ల మీకు ఎటువంటి లాభ నష్టాలు ఉన్నాయో ఒకసారి గమనిస్తే, గతంలో ఒక బాధాకరమైనటువంటి భావన మీలో తొలగిపోతుంది. మీరు మాత్రం ఎన్ని రోజులని ఆ యొక్క బాధను, ఆ యొక్క సమస్యను, గతంలో జరిగిన విషయాలను ఇంకా ఎన్ని రోజులని మీరు గుర్తు పెట్టుకొని బాధపడతారు? అటువంటి బాధ కూడా ఈరోజు మీకు భారమైన మీకు ఒక భారమైనటువంటి భావన తొలగిపోతుంది. మిమ్మల్ని బంధించిన బాధల నుండి విముక్ విముక్తి కలుగుతుంది. ఎంత కాదనుకున్నా గతంలో జరిగిన విషయాల పట్ల ఎంతో కొంత ఏదో ఒక సమయంలో మీకు కలిగినటువంటి ఆలోచనలు, మీకు కలిగినటువంటి బాధల నుండి మీకు ఈరోజు విముక్తి కలుగుతుంది. కొత్త కొత్త ఆరంభాలకు కూడా దారితీసే అనుకూలమైన పరిస్థితిగా ఉంటుంది. ఈ యొక్క బాధ, ఈ సమస్యలంతా మీకు పూర్తిగా తొలగిపోయిన తర్వాత మీరు మళ్ళీ నేను కష్టపట్టు కష్టపడాలి, మళ్ళీ మొదటి నుంచే మొదలు పెట్టాలి అనే ఒక ఆలోచన మీలో రావడం వలన మీరు కూడా దానికి సంఘీభావం తెలిపి మీ యొక్క ఆలోచనలను తెలిపి పూర్తిగా కొత్త ఆరంభానికి, కొత్త మార్గంలో ముందుకు వెళ్ళడానికి ఇది మీకు ఎంతో సహకారంగా ఉంటుంది. అలాగే ప్రేమలో, కుటుంబంలో మీపై కొత్త అవగాహన కలుగుతుంది. మిమ్మల్ని చూస్తానికి ఇన్ని రోజులు ఎంతో లైట్గా అనిపించినటువంటి పరిస్థితులు కూడా ఈరోజు చాలా మందికి చాలా ప్రత్యేకంగా అనిపిస్తాయి మీ గురించిన ఆలోచనలు. అలాగే మీకు మనశ్శాంతి మరియు ఆధ్యాత్మికమైనటువంటి బలం, అంటే మీరు ఏదైనా దైవ ప్రయత్నంలో ముందుకు వెళ్ళాలని కానీ, ఎప్పటి నుంచో ఆగిపోయిన ప్రయాణాలు కానీ, ఈ యొక్క పరిస్థితి ఈరోజు దాటాక మీకు చాలా అనుకూలమైనటువంటి పరిణామాల్ని, పరిస్థితులను అయితే తెస్తాయి. అయితే మీకు కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి దీనివల్ల. ఆ యొక్క మానసిక ఒత్తిడి ఉండవచ్చంటే మొదట భావోద్వేగం ఒక తుఫానులా అనిపించవచ్చు. అందువల్లనే మీ కళ్ళ వెంట కూడా నీళ్లు వస్తాయి అని చెప్పాము కదా. ఎందుకంటే మొదట మీరు దాన్ని తీసుకోవడం చాలా కష్టమవుతుంది. దాన్ని మీరు అనుకున్నంత ఈజీ కాదనే ఒక ఆలోచన మీకు అర్థం కావడం వలన మీకు కాస్త భావోద్వేగం తుఫానులా అనిపిస్తుంది. అలాగే కొన్ని క్షణాలు శాంతిగా ఉండలేని పరిస్థితి, గతం గురించిన ఆలోచనలు, గతం గురించిన ప్రయత్నాలను ఆలోచిస్తూ కొంతసేపటి వరకు కూడా శాంతిగా ఉండలేని, ప్రశాంతత లేని పరిస్థితి అవుతుంది. ఈ క్రమంలో మీకు రకరకాల ఆలోచనలు కూడా కలుగుతాయి. అలాగే పాత జ్ఞాపకాలు తిరిగి గుర్తుకు రావడమే మీకు అశాంతిగా అనిపిస్తుంది. ఇతరుల మాటలతో మనసు దెబ్బతినే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ పరిస్థితుల నుండి మీరు జాగ్రత్త పడాలంటే మీరు పాటించవలసిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు ఉన్నాయి. అవి ఏంటంటే, ఆ వార్త వినేటప్పుడు వెంటనే స్పందించకండి. అలాగే వార్త గురించి తెలిసిన వెంటనే మీ మనసులో కొంతసేపు నిదానంగా ఆలోచించండి. మనసును స్థిరంగా ఉంచి లోతుగా శ్వాస తీసుకోండి. పాత విషయాలను మళ్ళీ లాగి మనసును గాయపరుచుకోకండి. మీరు కోల్పోయినది ఏమిటో అని పూర్తిగా తెలుసుకోండి. దాంతో పొందబోయేది ఏమిటో పూర్తిగా ఆలోచించుకోండి. ఆ పరిస్థితి సానుకూలంగా స్వీకరించండి. అది మీ యొక్క ఆత్మశుద్ధికి ఒక మంచి మార్గమవుతుంది. అయితే సింహరాశి వారు ఈరోజు ఏడవడం బలహీనత కాదు, అది మీ హృదయానికి ఎంతో పవిత్రమో ఎంత నిజమైనదో తెలియజేస్తుంది. ఆ కన్నీటి వెనుక కొత్త ఆరంభం దాగి ఉంది అని మీరు గమనించండి. కన్నీరు అంటే ముగింపు కాదు, అది కొత్త దిశకు మలుపుగా ఉంటుంది, మొదలుగా ఉంటుంది అని మీరు గమనించండి. అక్టోబర్ పది శుక్రవారం మీ యొక్క మదిని కదిలిస్తుంది, కానీ ఆ కదలికే మీ యొక్క మార్పుకు కారణమవుతుంది. అలాగే బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ రోజున ఆత్మశుద్ధి జరుగుతుంది. దాంతో మీ జీవితం కొత్త దిశకు ముందుకు కొత్త దిశలో ముందుకు సాగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు మరొక వీడియోతో ముందుకు వస్తాను. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.